హలో అందరికీ, welcome to my channel. నేను మీ సింధుని. ఎలా ఉన్నారండి అందరూ? టైటిల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది, నిజంగా ఎవ్వరూ నష్టపోవద్దండి. బొటిక్ ని ఎందుకు మెయింటైన్ చేస్తున్నాం? నేనైతే నిజంగా ప్యాషన్ తోనే మెయింటైన్ చేస్తున్నా. నాకు ఈ బొటిక్ వల్ల వచ్చేసేసి నేనేదో చెయ్యాలి అనేది కాదు, నాకు అలవాటు అయిపోయి నేను దీంట్లో నుంచి బయటకు వెళ్ళలేకపోతున్నాను. బట్ కానీ చాలా మంది కస్టమర్స్ కానీ ఇంకొంచెం ప్రొఫెషనల్ గా వాడాలంటే క్లయింట్స్ అనొచ్చు, ఏం చేస్తారంటే కుట్టించేసుకుంటారు. మా దగ్గర ఫస్ట్ వచ్చి ఇవ్వడానికి బార్గెనింగ్ చేస్తారు. అది కొంచెం బాగానే ఉంటుంది. నేను 6000 బిల్ వేస్తే ప్లీజ్ అండి 5000 తీసుకోండి లేదా 5,500 తీసుకోండి అని బాగానే ఉంటుంది. కానీ ఇంకొంతమంది నిజంగా అండి ఏం చేస్తారంటే వాళ్ళకి చేతులకి దండం పెట్టొచ్చు, కుట్టించేసుకుంటారు. ఆన్లైన్ లో వాళ్ళు చాలా చాలా బెస్ట్. నాకు ఆన్లైన్ లో ఆర్డర్ వచ్చిందంటే ఫస్ట్ పేమెంట్ తీసుకుంటాను, ఫ్యాబ్రిక్ కి పేమెంట్ తీసుకుంటాను, లైనింగ్స్ కి తీసుకుంటాను. లేటర్ ఆన్ వాళ్ళకి నేను కొరియర్ చేసేటప్పుడు స్టిచ్చింగ్ కూడా తీసుకుని కొరియర్ చార్జెస్ తీసుకుని చేస్తాను. నాకు నిజంగా చాలా చాలా ప్లేసెస్ నుంచి, నెదర్లాండ్స్ నుంచి, యుఎస్ నుంచి, సింగపూర్ నుంచి కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, క్లయింట్స్. ఎంత బ్యూటిఫుల్ క్లయింట్స్ అంటే అసలు వాళ్ళ కస్టమర్స్ కానీ వాళ్ళ ఫ్రెండ్స్ లాగా ట్రీట్ చేస్తూ బొటిక్ రిలేటెడే కాకుండా వాళ్ళకి నెక్లెసెస్ కావాలన్నా ఇంకేమన్నా కావాలన్నా కూడా వాళ్ళకి నేను తీసుకెళ్లి అలా కొరియర్ చేస్తున్నా. ఎందుకంటే వాళ్ళకి నాకు ఉన్న అటాచ్మెంట్ అలాంటిది. బట్ కానీ నిజంగా ఒక క్లయింట్ తో ఎంత సఫర్ అయ్యానంటే నవ్వొస్తుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ లిటరల్లీ 5000కి వాళ్ళకి నేను ఫ్యాబ్రిక్ కొని నేను కుట్టాను అనమాట. ఓవరాల్ బిల్ వాళ్ళది మొత్తం 6000 వరకు అయింది బిల్. సో అడ్వాన్స్ ఇవ్వలేదు. నేను ఇక్కడే ఉంటానండి, పక్కనే ఉంటాను, ఆ ఆదర్శ్ నగర్ లో ఉంటాను, లేకపోతే ఇంకొక చోట ఉంటానని చెప్పేసి చెప్పారు. ఒక అబ్బాయి జెంట్స్, యాక్చువల్లీ లేడీస్ అయితే మనం ఇంకేదన్నా చేయొచ్చు, కానీ జెంట్స్ ఏమన్నారు, మేడం వేస్తున్నా ఇవాళ వేస్తున్నా, మేడం రేపు వేస్తున్నా, మేడం నేను ఊర్లో ఉన్నా, లేకపోతే 100 రకాలుగా చెప్తారు. నేను లిటరల్లీ ఇది ఇంట్లో కూడా షేర్ చేసుకోలేదు. ఎందుకు చెప్తున్నానంటే ఖచ్చితంగా నా వీడియో అబ్బాయి చూస్తాడు. నాకు అమౌంట్ ఇవ్వలేదు, ఫైన్ ఇవ్వకపోతే చిన్న పాపకి నేను కుట్టింది, లైక్ 2 years or 3 years పాపకి నేను కుట్టింది. ఓకే, మా పాప కూడా అంతే ఉంటుంది కాబట్టి ఎవరో ఒకరికి డొనేట్ చేసా అన్నాను అనుకోవచ్చు. బట్ అట్లీస్ట్ నా దగ్గర లేవు, నేను ఒక 1 మంత్ అయ్యాక ఇస్తాను, లేదా 2 మంత్స్ అయ్యాక ఇస్తాను, లేదంటే 3 మంత్స్ అయ్యాక ఇస్తాను అన్నది మాత్రం నాకు పెట్టలేదు. బొటిక్ అంటే ఏమీ ఆషామాషి కాదండి. నేను ఏదన్నా ఒక బ్లౌజ్ తీసుకున్నానంటే దానికి నేను లైనింగ్ తెచ్చుకోవాలి, మా మాస్టర్కి ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి, లేదా నా మగ్గం వర్కర్కి చెప్పుకోవాలి, ఈ డిజైన్ చేయండి, ఇలా చేయండి అని, ఓవర్లాక్ చేయించుకోవాలి, హెమ్మింగ్ చేయించుకోవాలి. ఇంత నాకు ఒక బ్లౌజ్ అవ్వాలి అంటే 4 వర్కర్స్ కావాలి. ఓవర్లాక్ మిషన్ ఉంటుంది, హెమ్మింగ్ ఉంటుంది, ఇంకా ఫినిషింగ్ ఉంటుంది, కటింగ్ ఉంటుంది, ఫిట్టింగ్ ఉంటుంది. ఇన్ని చేసుకొని మాకు ఒక బ్లౌజ్ లో 400 రూపీస్ 450 రూపీస్ పైపింగ్ బ్లౌజ్ లో మాకు మిగిలేది 50 రూపీస్ కి. ఆ 50 రూపీస్ కి మేము ఎందుకు, నేనైతే ఎందుకు చేస్తున్నానంటే ప్యాషన్ గా చేస్తున్నా. ఇంకో కొంతమంది దీని మీద డిపెండ్ అయ్యే వాళ్ళు ఉంటారు. చాలా మంది సింగిల్ పేరెంట్స్ ఉంటారు, లేడీస్ చాలా మంది. మా దగ్గర ఒక 2-3 బొటిక్స్ ఉన్నాయండి. సింగిల్ పేరెంట్స్ కంపల్సరీగా దీని మీద డిపెండ్ అవుతారు వాళ్ళు. వాళ్ళకి కూడా అలాగే జరుగుతున్నాయి. సో కుట్టించుకోండి మా దగ్గర, రిపీటెడ్ గా రండి మా కోసం. మీరు మహాలక్ష్మి బొటిక్ ఎప్పుడు ఈగర్ గా వెయిట్ చేస్తుంది క్లయింట్స్ కోసం, మంచి మంచి ఇవ్వాలని చెప్పేసి. నేను అసలు ఇది ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే ఖచ్చితంగా ఆ మనిషి నా యూట్యూబ్ ఛానల్ అనేది ఫాలో అవుతారు. మిమ్మల్ని నేను యూట్యూబ్ లో చూశానండి, అది మీరు బొటిక్ రిలేటెడ్ కానీ నాకు అట్లా యూట్యూబ్ లో అప్రోచ్ అయ్యి అలా చేసి బొటిక్కి వచ్చి మా మాస్టర్ ద్వారా పరిచయం అయ్యాడు ఆ క్లయింట్. నాకు అసలు ఎవరైనా తెలియదు. అలా చేసి ఇది చేసి ఇప్పుడు లాస్ట్కి మనకి డబ్బులు ఇవ్వకపోతే మన పరిస్థితి ఏంటి చెప్పండి, అసలు నాకు అర్థం కావట్లేదు. సో అందరికీ తెలియాలని, అంతకు మించి ఏమీ లేదు. 6000 ఏముందిలేండి, ఒక 4-5 ఒక వారం రోజులు డబ్బులు మాకు అంతే. పర్లేదు, వారం రోజులు నేను కష్టపడితే, ఏదో 10 రోజులు కష్టపడితే రోజుకి 500 చొప్పున వస్తాయి అనుకుని ఒక చిన్న పాపకి లిటరల్లీ ఎవరో లేని అనాథకి ఇచ్చేసానని అనుకుంటాను నేను. బట్ కానీ ఖచ్చితంగా ఈ వీడియో చూడండి అందరూ, ఎవరిని మోసం చేయొద్దండి. ఊరికే డబ్బులు ఎవ్వరికి రావు, కష్టపడితేనే వస్తాయి. నేను నా మాస్టర్కి ఇచ్చాను, నా మగ్గం వర్కర్కి ఇచ్చాను, మరి నాకేది, నేను ఎక్కడి నుంచి తేవాలి డబ్బులు కదా. అర్థమవుతుంది అనుకుంటా మీ అందరికీ. ఇప్పుడు పెద్ద పెద్ద బొటిక్స్ కూడా ఇలా జరుగుతున్నాయండి. ప్లీజ్ దయచేసి అలా ఎవ్వరు చేయకండి. ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా అబ్బాయి చూడాలి, ఇది పాస్ అవ్వాలి, షేర్ అవ్వాలి. ఎవ్వరికి ఇట్లాంటి అనేది తప్పకుండా జరగకూడదు. This is my first and last video. Boutique వాళ్ళు ఎవ్వరు ఇలా రిపీట్ అవ్వకూడదు, రిపీట్ చేయకండి దయచేసి. కానీ మంచి క్లయింట్స్ అందరికీ హ్యాపీ హ్యాపీ, చాలా చాలా thanks. మీరందరూ నన్ను సపోర్ట్ చేస్తున్నారు, ఇంతవరకు తీసుకొచ్చారంటే నాకు అసలు ఒక రోజు ఒక వీడియో చేస్తాను నేను, నాకున్న బెస్ట్ క్లయింట్స్ తోటి. అసలు వాళ్ళకి ఎప్పుడు నా దగ్గర కుట్టిస్తానే ఉంటారు. నేను ఇంకా ఫోన్ చేసి అడుగుతాను, నాకు ఎప్పుడైనా డల్గా ఉంటే ఏమండి బట్టలు ఉన్నాయా ఏమన్నా అని చెప్పేసి అడుగుతా. అంటే అంత ర్యాపో ఉంది నాకు మీకు. 4 years of జర్నీలో నేను మిమ్మల్ని ధైర్యంగా అడగగలను, ఏంటని మీ దగ్గర బట్టలు ఉన్నాయా లేకపోతే వర్క్స్ ఉన్నాయా అని చెప్పేసి ధైర్యంగా అడగగలను. ఎందుకంటే నా వర్కర్స్ కి నేను బతికించుకోవాలి, వాళ్ళకి ఫుడ్ తినాలి అంటే డైలీ వేజెస్ వాళ్ళకి తినాలి అంటే నేను వాళ్ళకి కంపల్సరీ డైలీ వర్క్ ఇవ్వాలి. సో ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ దయచేసి ఎవ్వరికి మాత్రం ఇలా జరగడానికి వీలు లేదు. Thank you so much.